గోపాల బాలుడమ్మ నా చందమామ.
భట్లారా, కొత్వాల్ గారిని విడిచిపెట్టండి.
విడిచిపెట్టండి, విడిచిపెట్టండి.
రామకృష్ణ పండితుల వారు.
ఇదేం పని రామా? నిజంగా ఆత్మహత్య చేసుకోవాలనుకుంటే నాతో విచారించి ఉండాల్సింది. ఏదైనా తేలికైన ఉపాయం చెప్పేవాణ్ణి కదా.
అనుకున్నదొకటి అయినదొకటి బంధు. నా పథకం విఫలం అయిపోయింది. మహారాజు గారు ఇలాంటి నిర్ణయం తీసుకుంటారని అస్సలు అనుకోలేదు నేను. ఇప్పుడు ఏం చేయాలి?
నాకు మాత్రం ఏం తెలుసు? నన్ను అడిగి చేసేవా ఇదంతా? నేను పడుకోవడానికి వెళ్తున్నాను. ఈ కఠినమైన జీవితంలోనే ఆఖరి నిద్ర అవుతుంది ఇది. రేపు ఉదయం నీతో పాటు నేను మరణం పొందాల్సిందే కదా.
ఏమో అమ్మా, నా హృదయం భారం అవుతోంది.
ధైర్యంగా ఉండండమ్మా. ఎవరైతే ఇంట్లో దేనికి పనికిరారో వారు ప్రపంచంలోని అన్ని సమస్యలను నివారించగలుగుతారు.
అంటే
అత్తయ్య రామకృష్ణ గురించి అంటున్నారు. రామకృష్ణ ఇంట్లో ఏ పని చేయరు కాబట్టి అందువల్ల ఎదుటి వాళ్ళ సమస్యలన్నింటినీ సులభంగా తీర్చగలుగుతారు. ఆయన కోత్వాల్ గారి సమస్యని కూడా నివారించేస్తారు. మీరు భగవంతుడిపై భారం వేసి ఉంచండి అంతే.
ఒక్కసారి మహారాజు మరణదండన విధించారంటే ప్రాణాలు పోయినట్టే కదా. భగవంతుడు మళ్ళీ వెనక్కి పంపిస్తాడా ఏంటి?
భగవంతుడి గురించి అలా మాట్లాడకూడదు. ఈశ్వరుడు సర్వశక్తివంతుడు. ఆ అత్తయ్య గారు వాస్తవం చెప్పారు. మీకో విషయం చెప్పనా? మానవుడి జీవితం అన్నిటికంటే చాలా విలువైనది.
పట్టుకోకూడని దరిద్రపు సమయంలో ఆయన పూల కుండీని పట్టుకున్నారమ్మా.
అయ్యో, అతనికి ఏం కాదని చెప్పారు కదా.
అమ్మా, నాకు ఆయన గురించి బాధ లేదు. ఆయన తర్వాత నేను ఒక్కదాన్నే ఈ పిల్లలందరినీ ఎలా పెంచగలుగుతాను?
ఇదిగో వచ్చేశాడు. వీడు ముఖాన కంగారు చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే ఏదో వార్త తెచ్చినట్లున్నాడు. ఏంటి? చెప్పు చెప్పు.
మహారాజు కొత్వాల్ని క్షమించేశారు.
చూసారా, నేను చెప్పాను కదా, మీరు అనవసరంగా భయపడిపోయారు. ఈశ్వరుడు గొప్పవాడు. రామకృష్ణుడిలో ఎదుటివారిని సమాధానపరచగల అద్భుత శక్తి ఉంది.
మురుగా, సోమా, చిరంజీవి, సత్యప్రకాష్, త్వరగా రండి పిల్లలారా, త్వరగా రండి. మీ నాన్నగారు క్షేమంగా ఉన్నారంట.
మా తండ్రి గారు వస్తున్నారు, మా తండ్రి గారు వస్తున్నారు.
తండ్రి గారు వస్తున్నారు. అలే ఆపండి, ముందు నా మాట పూర్తిగా వినండి.
ఏం జరిగింది? ఏంటా విషయం?
అలే, ఇప్పుడు కొత్వాల్ బదులు లామాకి మృత్యుదండన విధించారు.
రాముడికి మరణదండనా? అసలు విషయం ఏంటి? వివరంగా చెప్పు.
అమ్మ, లామా కొత్వాల్ శిక్షను తన మీద వేసుకున్నాడు.
ఇలా ఎక్కడైనా జరుగుతుందా? మరణదండన శిలాఖండం కాదు. ఎవరైనా ఒకరి శిక్ష అసలు తనపై ఎలా వేసుకోగలుగుతాడు?
అమ్మ, అలాగే జరిగింది. లామానే అలా చేశాడు.
రాముడు బుద్ధి భ్రష్టు పట్టిందా ఏంటి?
అవునమ్మా.
నాకేం తోచడం లేదు అత్తయ్య.
కొంచెం ధైర్యంగా ఉండమ్మా.
ఎలా ధైర్యంగా ఉండగలను?
భగవంతుడి మీద భారం వెయ్యి.
మహారాజు గారు మరణదండన విధించారు. ఒక్కసారి గనక ప్రాణాలు పోయాయంటే భగవంతుడు ఏం చేస్తాడు? మళ్ళీ తిరిగి వెనక్కి పంపిస్తాడా ఏంటి?
భగవంతుడి గురించి అలా మాట్లాడకూడదమ్మా. ఆయన సర్వశక్తివంతుడు, వారికి ఏమీ కానివ్వరు.
ఏ కోత్వాల్ భార్య, నీ తరపున కూడా ఏదైనా మాట్లాడు. మేం చెప్పినవి తిరిగి మాకే చెప్తున్నావా?
అమ్మా, నాకు అనుమతి ఇవ్వండి. అది తొందరలో నేను పొయ్యి మీద కూర అలాగే వదిలేసి వచ్చాను. ఇల్లు కూడా ఎలా పడితే అలా చిందరవందరగా ఉంది. మీరే చూడండి అమ్మా, పిల్లల్ని ఎలా అయిపోయారో. ఆయన మమ్మల్ని ఇలా చూశారంటే అరుస్తారమ్మా. సరేనమ్మా, వస్తాను.
నీ పనైపోగానే పారిపోతావా ఏంటి?
అలా అనకండి అమ్మా, కూర మాడిపోతుందన్న ఆలోచన లేకపోతే తప్పకుండా ఇక్కడే ఉండేదాన్ని, మిమ్మల్ని ఊరడించేదాన్ని కూడా. నేను వస్తానమ్మా, ప్రణామం. పదండి పిల్లలు, పదండి.
చూసారా అత్తయ్య, ఇక్కడ ఒక గ్లాసు నీళ్లివ్వరు కానీ అక్కడ మాత్రం తన ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. ఈ రోజు నేను వాడి సంగతి చెప్తాను. వాడి జీవితాంతం గుర్తుంచుకునేలా చేస్తాను. అత్తయ్య, జీవితం ఇంకా ఎంతో ఉంది. రేపు మరణశిక్ష విధిస్తున్నారు. ఇవాళ కారాగారంలో బంధించి ఉంచారు. నేను వాణ్ణి కారాగారంలోంచి బయటికి లాగి కొడతాను. అత్తయ్య!
మహారాణులకు జయము. మహామంత్రి తిమ్మరుసుగారు విచ్చేస్తున్నారు. మిమ్మల్ని కలుసుకోవాలని విచ్చేస్తున్నారు.
వారిని గౌరవంగా మా దగ్గరికి తీసుకురండి.
ఆజ్ఞ మహారాణి.
మహారాణులకు జయము. మహారాణులిద్దరికీ మా తరపున సాదర ప్రణామాలు.
ప్రణామం మహామంత్రి గారు, చెప్పండి, ఇక్కడికి రావడానికి కారణం?
నేను చాలా బాధపడుతున్నాను.
మేము చాలా బాధపడుతున్నాము. మీరు మీ బరువు తగ్గించుకోవాలి మహామంత్రి గారు.
ఏమన్నారు?
ఆగండి, ఒక్క అడుగు కూడా ముందుకు వేయకండి. మీరు నడుస్తుంటే భూమి కంపిస్తుంది. ఆ కంపనాల వల్ల పూలకుండి కింద పడి విరిగిపోతే?
మహామంత్రి గారు చెప్పండి, రావడానికి కారణం?
అమ్మా, అది ఇప్పుడు
వద్దు, ఒక్క మాట మాట్లాడొద్దు. మీ మాటల వల్ల కూడా కంపనాలు ఉత్పన్నమవుతున్నాయి. ఆ కంపనాల వల్ల ఈ పూలకుండి పడిపోయి విరిగిపోతే?
మహారాణి తిరుమలాంబ, పూలకుండికి ఏమీ కాదు. దయచేసి మీరు మహామంత్రి గారిని మాట్లాడనివ్వండి. మహామంత్రి గారు, మీరు చెప్పండి.
నేను చెప్పాలనుకున్నది, కొత్వాల్ గారి మరణదండన పండితులు రామకృష్ణుల వారు నెత్తిన వేసుకున్నారు. కొత్వాల్ గారి స్థానంలో ఇప్పుడు రామకృష్ణ పండితుల వారికి మరణదండన విధించమన్నారు.
అలాగా?
అలాగా?
నాకు అర్థమైంది మహామంత్రి గారు, మీరిక్కడికి ఎందుకు వచ్చారు. ఇందుకే కదా పొరపాటున ఈ పూలకుండి కింద పడి విరిగిపోతే మీరు మా మరణదండన మీరెత్తున వేసుకుంటారు. అవును కదా? అవును కదా?
లేదు అమ్మా, అంటే నా ఉద్దేశం పొరపాటున కూడా అలాంటి ఆపద ఎవరికీ రాకూడదని కోరుకుంటున్నాను.
మహామంత్రి గారు, దయచేసి మీ ఉద్దేశమేంటో మాకు స్పష్టంగా చెప్పండి.
మేం మీతో చెప్పాలనుకున్నది ఏమిటంటే, దయచేసి మీరు మాతో వచ్చి మహారాజు గారితో మాట్లాడండి. వారికి నచ్చ చెప్పండి రామకృష్ణ పండితుల వారికి మరణదండన విధించవద్దని. అందులోనూ రామకృష్ణుల వారు త్వరలో తండ్రి కూడా కాబోతున్నారు కదా.
ఈ పూల కుండీలు ప్రాణాంతకాలుగా మారిపోయాయి.
నాకు అస్సలు తెలీదు వీటి కారణంగా ఇవన్నీ జరుగుతాయని. మహారాజు గారికి చెప్పకుండా పచ్చిమిరప చెట్లు వేసేదాన్ని.
మహారాణి తిరుమలాంబ, మీరు మహారాజు గారి వద్దకు వెళ్ళి విన్నవించండి. ఈ సమస్య మీరు తెచ్చిపెట్టినదే కదా.
అవును.
మేమా? మేమేం చేశాం? సమస్య మహారాజు గారి పూర్వజులు ఉత్పన్నం చేసింది. అన్ని దేశ రాజులకు పరాక్రమం చూపించాల్సిన అవసరం ఏముంది అసలు? వాళ్ళలా చేయకుండా ఉంటే వేరే దేశ రాజులు బహుమతిగా ఈ పూల కుండీలు ఇచ్చేవారు కదా.
బ్రహ్మ ఈ ప్రపంచాన్ని సృష్టించకుండా ఉంటే ఇవన్నీ జరిగేవి కూడా కావు.
అవును మహారాణి చిన్నాదేవి, మీ మాటలతో ఏకీభవిస్తున్నాను. విష్ణుదేవుని నాభి నుంచి బ్రహ్మ ప్రత్యక్షం అవ్వకుండా ఉంటే ఈ
మహారాణి గారు, మీరు దయచేసి మీ శాస్త్రార్థాలు ముగించి త్వరగా వెళ్దాం పదండి. రామకృష్ణ పండితుల వారిని రక్షించే నిమిత్తం మహారాజు గారికి నచ్చ చెప్పడం చాలా ముఖ్యం.
అలాగే మహామంత్రి గారు, పదండి, త్వరగా పదండి.
పదండి.
మహారాజుల వారికి జయము. ప్రణామాలు మహారాజా.
రండి మంత్రిగారు. ఈ సమయంలో ఇక్కడ మీరు
క్షమించండి మహారాజా, నేను ఇప్పుడు జరిగిన పొరపాటుని ఒక్కసారి పరిశీలించమని అడుగుతున్నాను.
ఇప్పుడొచ్చారు మా దగ్గరికి. ఇప్పుడు పక్షి ఎగిరిపోయాకొచ్చారు.
అంటే మహారాజా, నాకు అర్థం కాలేదు.
మహారాజు గారి ఉద్దేశం ఏంటంటే పంజరంలో పక్షి ఎగిరిపోయింది అంతే కదా మహారాజా?
మీరు వచ్చారా? మహామంత్రి గారు, మీరు మాకు ఏమవుతారు?
మహారాజా, మీకు ఇది కూడా గుర్తులేదా? వీరు మీకు మహామంత్రివర్యులు.
ధన్యవాదాలు. నిజంగా మీరు మహామంత్రులే అయితే నన్నెందుకు వారించలేదు?
అది మహారాజా, నేను అది మచిలీపట్నం వెళ్ళి
మచిలీపట్నం మీరు గత 3 రోజులుగా వెళ్తూనే ఉన్నారు మహామంత్రి, కానీ వెళ్ళలేదు కదా. ఆపాల్సింది కదా మీరు మమ్మల్ని, ఆపాల్సింది. ఇక మీరు మా మహారాణులు. మేము ఏం ఆలోచిస్తున్నామో ఏమనుకుంటున్నామో మాకంటే ముందు మీకే తెలిసిపోతుంది కదా. అలాంటప్పుడు మీరు మమ్మల్ని ఎందుకు ఆపలేదు?
అది అది మహారాజా,
అది ఇది ఏమిటి?
మహారాజా, కానీ మేము ఆ సమయంలో ఆ చోట లేనేలేము కదా.
ఆ
మీరున్నారు కదా మహామంత్రి గారు, మీరెందుకు ఆపలేదు మమ్మల్ని?
అది మహారాజా, నేను ప్రయత్నం చేశాను, అయినప్పటికీ కూడా అది
ప్రయత్నం అనేది కాదు కదా మహామంత్రి, మీరు మమ్మల్ని ఆపాల్సింది. రామకృష్ణ పండితులు కోత్వాల్ కోసం ఏం చేశారు?
ఏం చేశాడు మహారాజా?
కోత్వాల్ గారి మరణదండన తన నెత్తిన వేసుకున్నారు.
అవును
మీరు రామకృష్ణ పండితుల వారికి ఏం చేశారు?
మహారాజా, నేను కూడా రామకృష్ణ పండితుల వారి శిక్షని నా నెత్తి మీద లేదు లేదు మహారాజా, నేను ఏదో పొరపాటున.
అదే మహామంత్రి గారు, మీరు అర్థం చేసుకోవాలి కదా. సమస్త విజయనగర రాజ్యభారం మీ మీదే ఉంది, అనేక సమస్యలున్నాయి. నా వల్ల పొరపాటు జరగవచ్చు, కానీ మీరు నన్ను ఆపాల్సింది కదా. ఇప్పుడు రామకృష్ణ పండితుల వారి మరణ దండనకు తమరే బాధ్యులవుతారు.
ఏమిటి మహారాజా, రామకృష్ణ పండితుల వారి మరణదండనకు బాధ్యుడు నేనా?
కాదా? కాదంటారా? తప్పును స్వీకరించండి మహామంత్రి గారు, పరిష్కారం చెప్పండి.
మహారాజా, మహారాజా, ఇప్పటివరకు జరిగిందేదో జరిగిపోయింది. తప్పు మహారాజు వల్ల,
ఏంటి?
అంటే వ్యక్తి వల్లే జరుగుతుంది. మహారాజా, నేను కోరుకునేది మీ నిర్ణయాన్ని మీరిప్పుడు వాయిదా వేయండి. వద్దు వద్దు, అయినా ఆ పని మీరు చెయ్యరు కదా.
చేయగలుగుతాను మహామంత్రి. నేను అదే ఆలోచిస్తున్నాను, నా నిర్ణయాన్ని ఎలా వాయిదా వెయ్యాలి అని.
మరి ఏం ఆలోచించారు మహారాజా?
ఆలోచించే పని కూడా నాదే నా మహామంత్రి. అలాంటప్పుడు మిమ్మల్ని ఎందుకు పెట్టుకుంది? మీరు ఆలోచించి మాకు చెప్పండి, కానీ పరిష్కారం చూపండి.
అది మహారాజా, మన దర్బారులో ప్రతి సమస్యలాగానే ఈ సమస్యను కూడా రామకృష్ణ పండితుల వారి మీద వదిలేస్తేనే మంచిది. అవును, చూడండి, ప్రతి సమస్యకు పరిష్కారాన్ని రామకృష్ణ పండితుల వారే కదా చూసుకునేది. ఇప్పుడు ఈ సమస్యకు పరిష్కారం కూడా రామకృష్ణ పండితుల వారే తప్పకుండా ఆలోచించుంటాడు.
ఆలోచించే ఉంటాడు ఆయన.
ఎవరు? అమ్మా! సైనికులారా, ద్వారం గట్టిగానే వేసింది కదా, లేకపోతే మరణదండన కంటే ముందే వీళ్ల చేతుల్లో నేను మరణిస్తాను.
సైనిక, ద్వారం తెరువు, వాణ్ణి నేను కొట్టాలి.
శారదాదేవి, వారు మీ భర్త గారు, మీరు ఆయన మీద దాడి చేస్తారా?
లేదు లేదు, మాటలు మాత్రమే నావి, కానీ ఆలోచనలు, కోపం, నిర్ణయం అన్నీ అత్తగారివే. తీయండి.
ఏం తీయాలి?
అత్తయ్యతో అంటున్నాను, ఆ కర్ర తీయండి, ఆయన కొట్టండి.
అయ్యో, అసలు మీరిద్దరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అంత అవసరం ఏముంది? కోత్వాల్ శిక్ష మీ నెత్తిన ఎందుకు వేసుకోవాలి?
శారదా, నేను ఆయనకి మరణదండన ఎలా వేయిస్తాను చెప్పు? ఎంత పెద్ద కుటుంబం వారిది, ఎంతమంది పిల్లలు ఉన్నారు చెప్పు? మర్చిపోయానే, 1, 2, 3.
అరే మీకు కూడా పుడతారు కదా, త్వరలో ఒకడు రాబోతున్నాడు కదా.
అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు? ఇంటికి వెళ్ళండి.
మీకు నేను సుమంగళిగా ఉండడం ఇష్టం లేదు కదా, అందుకే మీ చేతులతోనే దాన్ని తీసేయాలనుకుంటున్నారు. అరే నా కోసం కాకపోయినా పుట్టబోయే బిడ్డ గురించి అయినా ఆలోచించవచ్చు కదా. నా కర్మ ఇలా తగలబడింది. నాకు ఎంత కోపం వస్తుందో తెలుసా? నిన్ను కారాగారంలో బంధించి ఉంచారు. నాకేం అర్థం కావట్లేదు. నా కోపం ఎవరిపై తీర్చుకోవాలి?
ఇక పదండి, అమ్మగారు కలుసుకునే సమయం అయిపోయింది.
సమయం నాది కాదు, నీదైపోయింది. ఒక పూలకుండి బాధ్యత సరిగ్గా చేయలేకపోయావు, పైగా కోత్వాలని చెప్పుకొని తిరుగుతావా?
అబ్బా!
అంతమంది పిల్లలకి తండ్రి వేయండి, ఒక పూల కుండిని కూడా చూసుకోలేకపోయావా?
అయ్యో అమ్మగారు, ఈ పూల కుండికి నా పిల్లలకు సంబంధం ఏముంది? వాళ్ళు ఈశ్వర ప్రసాదాలు, ఇందులో నా తప్పే ఉంది చెప్పండి.
నీ కారణంగా రాముడికి ఈ దుస్థితి పట్టింది.
గుండప్ప, శారద, వెళ్ళి కోత్వాల్ గారిని కాపాడండి, లేకపోతే అమ్మాయిని కొట్టు కొట్టి చంపేస్తుంది.
పద పద.
ఇదిగో కొట్టకండి. అయ్యో, వెళ్ళిపోండి కోత్వాల్ గారు. చ.
మహారాజు గారికి జయము. మహారాజా, తమరు అటు ఇటు ఇటు అటు ఏం చేస్తున్నారు?
గురువర్య, మేము ఆలోచిస్తున్నాం.
ఏం ఆలోచిస్తున్నారు మహారాజా?
మేమందరం ఆలోచిస్తున్నది రామకృష్ణ పండితుల వారు ఏం ఆలోచిస్తుంటారా అని.
మహారాజా, మేము తమరిని కలుసుకోవాలనుకుంటున్నాం.
గురువర్య, మాకు తెలుసు మీరు ఏ ప్రయోజనం కోసం కలుసుకోవాలనుకున్నారో.
అదృష్టం మహారాజా.
గురువర్య, మీ మనసుందే అది వెన్నతో చేసిన పకోడీలా మెత్తగా ఉంటుంది.
అది నిజమే మహారాజా.
మీ హృదయంలో ప్రజల పట్ల మమకారం ఉంది,
అది నిజమే మహారాజా.
స్నేహం ఉంది,
నిజం,
ఆదరణ ఉంది, గౌరవం ఉంది.
నిజం చెప్పారు.
మీరెల్లప్పుడూ మీ సహోద్యోగులకు న్యాయం జరగాలని కోరుకుంటారు.
నిజమే మహారాజా,
మీరు రామకృష్ణ పండితుల వారి కోసం క్షమాపణ అడగడానికి వచ్చారు.
నిజమైన మాట మహారాజా.
అద్భుతం.
లేదు మహారాజా, లేదు లేదు
లేదు లేదు గురువర్య, అడగండి, క్షమాపణ అడగండి.
లేదు.
లేదు లేదు గురువర్య, అడగండి. మీ మాట మేమెప్పుడు కాదనము. మాకు తెలుసు మీరెప్పుడు పొరపాటే చెయ్యరు అసలు.
అయినా మహారాజా, నేనెందుకు రామకృష్ణ పండితుల వారిని క్షమాపణ వేడుకుంటాను? అది నా ఉద్దేశం ఏమిటంటే మహారాజా, మీరు రామకృష్ణ పండితుడికి మరణదండన విధిస్తే మీ ఆజ్ఞను మేము అవహేళన ఎందుకు చేయగలుగుతాము? మహారాజు గారి ఆజ్ఞంటే అది బ్రహ్మ వాక్యమే. చంద్రుడిపై గీసిన రేఖ లాంటిది నాకు. ప్రాతకాలాన సూర్యుడిలా, పశ్చిమాన వాయువులా, సముద్రాన అగ్నిపర్వతం పేలినట్టుగా ఆకాశాన.
చాలు చాలు గురువర్య, మేము అర్థం చేసుకున్నాము. మీరు మాకు ఈ విషయం చెప్పండి, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మహారాజా, అది మీకు మీ వారసత్వం అప్పగించడానికి వచ్చాను.
మా వారసత్వమా?
మీ పూర్వరాజుల వారసత్వం, ఆ పూలకుండి మీరు నన్ను జాగ్రత్తగా చూసుకోమని ఇచ్చారు. అది నాకు అవసరం లేదు మహారాజా.
ఎందుకు?
ఎందుకు?
ఎందుకంటే అసలు నా ఉద్దేశం ఏమిటంటే, నేను విధి విధానంగా పూజ చేశాను, మంత్రోక్తంగా దానికి అభిషేకం చేశాను కూడా. అంటే అంటే నేను చేసే కార్యం పూర్తయిపోయింది. ఇక ఈ పూలకుండి మీ దగ్గరే ఉంచుకోండి.
మంచిది గురువర్య.
ధన్యవాదాలు మహారాజా.
గురువర్య,
చెప్పండి మహారాజా.
మీ పట్ల మేము అత్యంత ప్రసన్నంగా ఉన్నాం. మేము మీకొకటి దానం ఇవ్వాలనుకుంటున్నాం.
రాజుగారి కర్తవ్యం ఇవ్వడం, పండితుల కర్తవ్యం పుచ్చుకోవడం. ఇంకా ఆలస్యం ఎందుకు? నేను సిద్ధం మహారాజా.
మణి మణి, నాకు ఇవాళ్లే తెలిసింది మన గురుగారు పుట్టింది ఇందుకోసమే అని.
ఇతరుల సొమ్ముకే కదా మన గురువుగారు ఆశపడేది.
మేము తమకు దాన రూపంగా ఈ పూలకుండినివ్వాలనుకుంటున్నాం.
అత్యుత్తమ ఆలోచన మహారాజా, అత్యుత్తమ ఆలోచన.
వద్దు మహారాజా, ఏంటి మీరు చేస్తున్నది? మేము దీన్ని ఎలా?
గురువర్య, మీరెలాగో ఒక పూలకుండికి పూజ చేస్తున్నారు. ఏ పూలకుండికి కూడా పూజ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు గురువుగారు.
మనకు విముక్తి లభించింది.
ఇరుక్కుపోయాను.
ఏమైంది గురువర్య, మీకు ఈ దానం నచ్చలేదా?
నచ్చకపోవడం ఏమిటి, నచ్చింది. బాగుంది మహారాజా, చాలా బాగుంది.
మరి ఇంకేమి, బయలుదేరండి తమరు.
తమరి ఆజ్ఞ మహారాజా.
పోనీలేమని, మనం బంతితో రాళ్ళు కొట్టేందుకు.
ఇక మళ్ళీ మరొక పూలకుండి లభించింది.
ఏమైంది గురువర్య?
ఏమీ లేదు మహారాజా, వాళ్ళు ఈ పూలకుండీని పట్టుకుంటాను అని అడిగారు. లేదు, నేనే పట్టుకుంటా అన్నాను. నేనే పట్టుకుంటా.
<laughs> ధన్యులు మీరు.
మహారాజా, ఒకవేళ పండితులు రామకృష్ణులు ఇప్పుడు తప్పించుకునే ఉపాయం ఆలోచించకపోతే అప్పుడు ఏం చేయాల్సి ఉంటుంది మహారాజా?
గోపాల బాలుడమ్మ నా చందమామ.